శ్రీ మాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఇవాళ మనం శ్రీకృష్ణుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుందో ఒక చిన్న కథ ద్వారా చెప్పారు. ఆ కథను మన అందరం తెలుసుకొని ప్రతి ఒక్కరి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనం ఈరోజు వీడియోలో ఏ కారణం చేత మానవుని ఇంట్లోకి దరిద్రం వస్తుందో తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుందో, ఎలాంటి పుణ్యం చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందో తెలుసుకుందాం. దీనిని ఒక కథ ద్వారా శ్రీకృష్ణుడు మనకు చెప్పారు. దయచేసి కథను పూర్తిగా వినండి. అలానే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి నారద మహాముని శ్రీకృష్ణ భగవానుని వద్దకు వచ్చి, మహాత్మా, నా మదిలో మూడు ప్రశ్నలు ఉన్నాయి. వాటికి మీరు సమాధానం చెబుతారని నేను చాలా దూరం నుంచి వచ్చాను. మీరు వాటికి సమాధానం చెబితే నా మనసుకు శాంతి లభిస్తుంది అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, నారద మహాముని, నీవు నిస్సందేహంగా నీ మనసులో ఉన్న ప్రశ్నలను అడుగు, నేను వాటికి ఖచ్చితంగా సమాధానం చెబుతాను అని అంటారు. అప్పుడు నారద మహాముని, మహాత్మా, మానవుని జీవితంలోకి ఏ కారణం చేత దరిద్రం వస్తుంది? ఏ పాపం చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది? అలాగే ఎలాంటి పుణ్యం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుందో నాకు వివరించి చెప్పండి అంటూ అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, నారద మహాముని, నువ్వు మంచి ప్రశ్న వేశావు. ఇవి అందరికీ ఉపయోగపడతాయి. నీకు దీనిని వివరించేందుకు ఒక చిన్న కథను చెబుతాను. అందులోనూ నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది అంటూ కథను చెప్పడం ప్రారంభించాడు శ్రీకృష్ణ భగవానుడు. పూర్వం ధర్మధ్వజుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు. ప్రజల కోసం ఎన్నో సేవలు చేసేవాడు, ఎన్నో దాన ధర్మాలు చేసేవాడు. అతను ఎంత ధర్మాత్ముడు అంటే ఆ నగరంలో ఎవరైనా చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి వచ్చి వారు వస్తువులు ఒకవేళ సాయంత్రం వరకు అమ్ముడు కాకపోతే వాటిని మహారాజు స్వయంగా వారి వద్ద నుండి ఆ మిగిలిన వస్తువులను కొనుక్కునేవాడు. తన రాజ్యం నుంచి ఎవరిని ఒట్టి చేతులతో పంపేవాడు కాదు. సాయంత్రం కాగానే సైనికులు అంగడిలోకి వెళ్ళి ఎవరి వస్తువులు మిగిలిన వాటిని తీసుకుని దానికి విలువైన ధనం వారికి ఇచ్చేవారు. ఇలా మహారాజు గొప్పతనం నాలుగు వైపులా వ్యాపించింది. అన్ని లోకాలలో అతని గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. అలా ఆ విషయం యమధర్మరాజుకు తెలిసింది. ధర్మధ్వజుని గొప్పతనం స్వయంగా తెలుసుకోవాలని ఒక పేద బ్రాహ్మణుడి వేషం ధరించి ఒక పాత పెట్టెను తీసుకుని అందులో చెత్త పనికిరాని వస్తువులను నింపుకొని ధర్మధ్వజుని రాజ్యంలోని అంగడిలోకి చేరుకుని వాటిని అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ పనికిరాని వస్తువులను ఎవరు తీసుకుంటారు? ఎవరు కొనుక్కోవడం లేదు.
సాయంత్రమైంది. ఇక సైనికులు వచ్చి, ఓ బ్రాహ్మణులారా, వస్తువులను ఇంకా ఎవరూ కొనుక్కోలేదా? అసలు నువ్వు ఏమమ్ముతున్నావు? ఏదైనా ఉందని మహారాజు ఆదేశం ప్రకారం సాయంత్రం వరకు వస్తువులను అమ్మకపోతే మేమే వాటిని కొనుక్కుంటాం. ఈ పెట్టెలో ఏమున్నాయి? వాటి విలువ ఎంత అంటూ అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, నేను ఇందులో దరిద్రాన్ని తీసుకువచ్చాను. అంటే అంతా చెత్తనే నింపుకొని వచ్చాను. దీని విలువ వెయ్యి బంగారు నాణాలు అని అంటాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన విచిత్రమైన మాటలు విని ఆ సైనికులు నవ్వుతూ, నీకు పిచ్చి పట్టిందా? ఆ దరిద్రాన్ని ఎవరు తీసుకుంటారు? దానికి విలువ లేదు అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, దీనికి ఏ విలువ లేకపోతే నేను దీన్ని తిరిగి నా ఇంటికి తీసుకువెళ్తాను. అయితే మహారాజు గురించి నేను విన్న గొప్పతనం అంతా అబద్ధమే. మహారాజు ఎవరిని ఒట్టి చేతులతో పంపడు అని నేను విన్నాను. ఏది మిగిలినా కొనుక్కుంటాడు అని అనుకున్నాను అని అంటాడు. బ్రాహ్మణుని మాటలు విన్న సైనికులు, నువ్వు విన్నది నిజమే. మహారాజు ఏ వ్యాపారిని ఊరికే పంపడు. మిగిలిన వస్తువులను తప్పకుండా కొనుక్కుంటారు. నువ్వు ఇక్కడే కొద్దిసేపు ఉండు. మహారాజుకు ఈ విషయం చెప్పి మేమే తిరిగి వస్తామంటూ ఒక సైనికుడు అక్కడ నుండి మహారాజు వద్దకు చేరుకుని ఇలా అంటున్నాడు. మహారాజా, ఈరోజు మన అంగడిలోకి ఒక బ్రాహ్మణుడు వస్తువులను అమ్మడానికి వచ్చాడు. అతను ఒక విచిత్రమైన వ్యక్తి. అతను ఒక పెట్టెలో చెత్తను నింపుకొని వచ్చి, ఇందులో దరిద్రం ఉంది, దీని విలువ వెయ్యి బంగారు నాణాలు అమ్ముతాను అని అంటున్నారు. అప్పుడు మహారాజు వెంటనే, మీరు వెళ్ళండి, వెళ్ళి అతను తెచ్చిన చెత్తను ధనం ఇచ్చి వాటిని కొనుక్కోండి. లేదంటే నేను ఇచ్చిన మాట తప్పవలసి ఉంటుంది. నేను ఎప్పటికీ కూడా మాట తప్పను అని అంటాడు. ఇక సైనికులు ఆ బ్రాహ్మణుడి వద్దకు చేరుకొని, ఓ బ్రాహ్మణుడా, నీకు ఐదు వందల బంగారు నాణాలు ఇస్తాము. వాటిని తీసుకుని ఆ పెట్టెను మాకు ఇచ్చి ఆనందంగా మీ ఇంటికి వెళ్ళిపో అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, నేను దీనిని వెయ్యి బంగారు నాణాలు మాత్రమే ఇస్తాను. అంతకు తక్కువకు నేను అమ్మను. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడు సైనికులు వెంటనే మహారాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మేము ఆ బ్రాహ్మణునికి ఐదు వందల బంగారు నాణాలు ఇస్తామని అడిగాము. కానీ అతను వినడం లేదు. వెయ్యి బంగారు నాణాలు ఇవ్వమంటున్నాడు. ఆ పెట్టెలో అంతా చెత్త మాత్రమే ఉంది. దానికి వెయ్యి బంగారు నాణాలు కొనడం ఉచితం కాదు అని అంటారు. అప్పుడు ఆ మహారాజు, చూడండి, ఇది నా సత్యానికి ధర్మానికి సంబంధించిన విషయం. నేను ఎవరిని నా రాజ్యంలోంచి ఉట్టి చేతులతో పంపలేను. నేను సత్యాన్ని ఎప్పుడూ విడవను. నా ప్రాణం పోయినా సరే మీరు వెళ్ళి అతను అడిగిన వెయ్యి బంగారు నాణాలను ఇచ్చి ఆ వస్తువులను తీసుకురండి అంటూ ఆదేశించాడు.
వెంటనే సైనికులు ఆ బ్రాహ్మణుని వద్దకు చేరుకుని అతనికి వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి దరిద్రంతో నిండిన ఆ పెట్టెను తీసుకుని మహారాజు వద్దకు చేరుకున్నారు. ఆ బ్రాహ్మణుడు బంగారు నాణాలను తీసుకుని ఆ రాజ్యం నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు మహారాజు ఆ పెట్టెను రాజమందిరంలో ఉంచమని ఆదేశించాడు. ఇక చీకటి పడింది. రాత్రి పడుకునే సమయంలో మహారాజు రాజమందిరం ముందు చల్లగాలికి అటు ఇటు తిరుగుతున్నాడు. అదే సమయంలో ఆ రాజమందిరంలో నుండి అత్యంత సుందరమైన ఒక స్త్రీ బయటకు వస్తూ కనిపించింది. ఆమె నానా రకాల ఆభరణాలు ధరించి ఉంది. అప్పుడు మహారాజు ఆమెను చూసి ఆశ్చర్యపోతూ, దేవి, మీరు ఎవరు? ఇంత రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎటు వెళ్తున్నారు అంటూ అడుగుతాడు. మహారాజు మాటలు విన్న ఆ దేవి, మహారాజా, నేను లక్ష్మీదేవిని. మీరు చాలా సత్యవంతులు, ధర్మాత్ములు. అందుకే నేను ఈరోజు మీ రాజమందిరంలో నివాసం ఉంటున్నాను. కానీ ఈరోజు మీ రాజమందిరంలోకి దరిద్రం వచ్చింది. ఎక్కడైతే దరిద్రం ఉంటుందో నేను అక్కడ ఉండలేను. ఈరోజు ఒక పెట్టెలో దరిద్రం వచ్చింది. అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు, దేవి, నీ ఇష్టం. నేను సత్యానికి కట్టుబడి ఉన్నాను. నేను ఇచ్చే మాటను ప్రాణం పోయినా విడిచిపెట్టను. అలాగే ఆ పెట్టెను కూడా నేను బయట పెట్టను. అలా చేస్తే నా మాట పోతుంది. అందుకే నేను ఆ పెట్టెను కొనుక్కున్నాను. ఇక నన్ను మీరు క్షమించండి అని అంటాడు. ఇక లక్ష్మీదేవి రాజమందిరాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆ కొద్దిసేపటికే ఒక సుందరమైన పురుషుడు రాజమందిరంలో నుండి బయటకు రావడం కనిపించింది. అప్పుడు మహారాజు, మీరు ఎవరు? ఇక్కడకు ఎలా వచ్చారు? ఎటు వెళ్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నా పేరు దానం. మీరు సత్యవంతులు, ధర్మాత్ములు, ఎల్లప్పుడూ ధర్మాన్ని నమ్ముకున్నారు. అందుకే నేను ఇన్ని రోజులు మీ రాజమందిరంలో నివాసం ఉంటున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మీదేవి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి లేనప్పుడు మీరు దానం ఎలా చేస్తారు? ఇప్పుడు మీ వద్ద ధనం లేదు. అందుకే నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. అప్పుడు మహారాజు, సరే దేవా, మీ ఇష్టం, మీరు వెళ్ళవచ్చు. నేను మాత్రం ఇచ్చిన మాటను తప్పను అని అంటాడు. ఇక దానం కూడా మహారాజును విడిచి వెళ్ళిపోయింది. ఆ కొద్దిసేపటికే మరో సుందరమైన పురుషుడు బయటకు వస్తూ కనిపించాడు. అప్పుడు మహారాజు, మీరు ఎవరు? ఎటు వెళ్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను పుణ్యాన్ని ప్రసాదించే ఈ యజ్ఞాన్ని మీరు దాన ధర్మాలు చేసేవారు. అందుకే నేను మీ రాజ్యంలో నివాసం ఉంటున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మీదేవి, దానం రెండూ కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాయి. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఆ రెండూ లేకుండా నువ్వు యజ్ఞాలు చేయలేవు, దానాలు చేయలేవు. దానం చేయకపోతే యజ్ఞం సంపూర్ణం కాదు. అందుకే నేను కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు.
అప్పుడు మహారాజు సరే, మీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు అని అంటాడు. ఇక యజ్ఞం కూడా మహారాజును విడిచి వెళ్ళిపోయింది. ఆ కొద్దిసేపటికే మరో సుందర పురుషుడు బయటకు వస్తూ కనిపించాడు. అప్పుడు మహారాజు ఎవరు మీరు, బయటకు ఎందుకు వెళ్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను యశస్సును. మీరు చేసిన పుణ్యాల కారణంగా నేను మీ వద్ద ఎన్ని రోజుల నుంచో నివాసం ఉంటున్నాను. కానీ ఈరోజు మీ వద్ద నుండి లక్ష్మి, దానం, యజ్ఞం వెళ్ళిపోయాయి. అవి లేకుండా మీకు యశస్సు లభించదు. అందుకే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. ఇక మహారాజు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోవచ్చు అంటూ పంపించేశాడు. ఆ తర్వాత ఒక అందమైన స్త్రీ రాజమందిరంలో నుండి బయటకు వచ్చింది. అప్పుడు మహారాజు, ఓ దేవి, ఎవరు నీవు, ఏ కారణం చేత బయటికి వెళ్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ, మహారాజా, నేను కీర్తిని. లక్ష్మి, దానం, యజ్ఞం, యశస్సు ఇవన్నీ నిన్ను విడిచి వెళ్ళిపోయాయి. అవి లేకుండా మీకు కీర్తి లభించదు. నేను ఇక్కడ ఉండలేను. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఇక మహారాజు ఆమెను కూడా పంపించేశాడు. ఇక చివరగా ఒక సుందర పురుషుడు రాజమందిరంలో నుండి బయటకు వస్తూ కనిపించాడు. అతడిని చూసిన మహారాజు, మహాత్మా, మీరు ఎవరు? మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతున్నారా అంటూ దీనంగా అడుగుతాడు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను సత్యాన్ని, మీరు సత్యవంతుడని, ధర్మాత్ముడైన మహారాజు అని నేను ఇన్ని రోజుల నుండి మీ వద్ద ఉంటున్నాను. కానీ ఇప్పుడు మీ వద్ద నుండి లక్ష్మీదేవి, దానం, యజ్ఞం, యశస్సు, కీర్తి అన్నీ నిన్ను విడిచి వెళ్ళిపోయాయి. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, ఓ సత్యమా, నువ్వు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతున్నావా? నేను ఇప్పుడు కూడా నిన్ను విడవలేదు, సత్యాన్ని విడవలేదు. అందుకే అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేను సత్యంగా ఉండటానికి దరిద్రాన్ని కూడా ఇంట్లో ఉంచుకున్నాను. నా రాజ్యంలో ఎవరూ ఆకలితో ఉండకూడదని చిన్న వ్యాపారుల వద్ద మిగిలిన వస్తువులను కొనుక్కుంటున్నానని మాట ఇచ్చాను. ఆ మాటను నేను తప్పితే సత్యాన్ని విడిచిపెట్టినట్టే. అందుకే ఇచ్చిన మాటను విడవకూడదని అతని వద్ద వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి మరీ నేను దరిద్రాన్ని కొనుక్కున్నాను. దాని కారణంగా ఈరోజు లక్ష్మీదేవి నా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే దానం, యజ్ఞం, కీర్తి, యశస్సు అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. సత్యంగా ఉన్నా అందుకే అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇక నువ్వు కూడా వెళ్ళిపోతే నేను బ్రతికి ఉన్నా ఏం లాభం లేదు అని అంటాడు. అప్పుడు ఆ సత్యం, మహారాజా, నువ్వు బాధపడకు. అలా అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయారు కదా, ఇక నేను మాత్రం జీవితాంతం నిన్ను విడిచి ఎక్కడకు వెళ్ళను, నీతోనే ఉంటాను. మీరు నిజంగానే సత్యవాది, ధర్మాత్ములు. ఇక నేను ఇక్కడే ఉంటాను అంటూ తిరిగి రాజమందిరంలోకి వెళ్ళిపోయాడు. ఆ కొద్దిసేపటికి ఒక అందమైన స్త్రీ అక్కడకు వచ్చింది. అప్పుడు మహారాజు, దేవి, నువ్వు ఇప్పుడే వెళ్ళిపోయినావు కదా, నువ్వు కీర్తి కదా, ఇక్కడ ఉండను అని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు కీర్తి, మహారాజా నన్ను క్షమించు, నేను లక్ష్మి, దానం, యజ్ఞం లేకుండా ఉండగలను, కానీ సత్యం లేకుండా ఉండలేను. సత్యం ఎక్కడ ఉంటే నేను అక్కడే నివాసం ఉంటాను అని అంటుంది. మహారాజు సంతోషించి ఆమెకు స్వాగతం పలికాడు. ఆమె రాజమందిరంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొద్దిసేపటికి యశస్సు కూడా అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు మహారాజు, ఓ మహాత్మా, నువ్వు యశస్సు కదా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ పురుషుడు, మహారాజా, ఎంత ధనవంతుడైనా ఎంత దానాలు చేసినా సత్యం లేకుండా యశస్సు లభించదు. అందుకే సత్యం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటూ అతను రాజమందిరంలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి యజ్ఞం కూడా అక్కడకు తిరిగి వచ్చాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, నువ్వు యజ్ఞానివి కదూ, మళ్ళీ తిరిగి వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు యజ్ఞం, మహారాజా, ఎంత ధర్మాత్ముడైనా ఎంత ధనవంతుడైనా సత్యం లేకుండా యజ్ఞం యొక్క ఫలితం లభించదు. మీ వద్ద సత్యం ఉంది, ఇక నేను కూడా మీతోనే ఉంటాను అంటూ యజ్ఞం కూడా వేగంగా రాజమందిరంలోకి వెళ్ళిపోయాడు. ఆ కొద్దిసేపటికి దానం కూడా తిరిగి వచ్చాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు దానం, మహారాజా, నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాను, కానీ మీ వద్ద ఇప్పుడు సత్యం, ధర్మం ఉంది. సత్యం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. మానవుడు ఎంత ధనవంతుడైనా సత్యం లేకుండా దానం చేయలేడు. దానం, సత్యం ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుకే నేను మీ వద్దకు తిరిగి వచ్చాను అని అంటాడు. అప్పుడు మహారాజు చాలా సంతోషం అంటూ స్వాగతం పలికాడు. ఇక దానం కూడా రాజమందిరంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవి తిరిగి వచ్చేసింది. అప్పుడు మహారాజు, దేవి, తిరిగి వచ్చినందుకు చాలా సంతోషం, కానీ తిరిగి రావడానికి గల కారణం ఏమిటి అంటూ అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, మహారాజా, ఇదంతా కూడా నీ సత్యాన్ని పరీక్షించడానికి జరిగింది. ఇప్పుడు నీ వద్ద దానం, యజ్ఞం, యశస్సు, కీర్తి అందరూ ఉన్నారు. కానీ నేను లేకపోతే వాళ్ళు ఉండలేరు. అందుకే సత్యాన్ని, ధర్మాన్ని కాపాడడానికే నేను మళ్ళీ నీ వద్దకు తిరిగి వచ్చాను అని అంటుంది. అప్పుడు మహారాజు, దేవి, నువ్వు తిరిగి వచ్చినందుకు చాలా సంతోషం. కానీ ఇప్పుడు నా రాజమందిరంలో దరిద్రంతో నిండిన పెట్టె ఉంది. దరిద్రం ఉన్న వద్దకు నువ్వు ఉండవు కదా అంటూ అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, మహారాజా, నా కృప వల్ల దరిద్రంతో నిండిన ఆ పెట్టె కూడా బంగారంలా మారిపోతుంది అంటూ లక్ష్మీదేవి రాజమందిరంలోకి ప్రవేశించింది.
లక్ష్మీదేవి రాజమందిరంలోకి ప్రవేశించగానే దరిద్రంతో నిండిన పెట్టె బంగారంతో నిండిపోయింది. ఆ కొద్దిసేపటికే స్వయంగా ధర్మరాజు బ్రాహ్మణుని వేషంలో మహారాజు వద్దకు వచ్చారు. అప్పుడు మహారాజు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎవరు? నువ్వు అయితే నా వద్ద నుండి వెళ్ళలేదు కదా, ఎందుకు ఇక్కడకు వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, మహారాజా, నేను సాక్షాత్తు ధర్మరాజును. నేనే ఆ బ్రాహ్మణుణ్ణి. ఆ బ్రాహ్మణుని వేషంలో వచ్చి వెయ్యి బంగారు నాణాలు తీసుకుని నీకు దరిద్రాన్ని ఇచ్చాను. కానీ సత్యంతో నన్ను ఓడించావు, నన్ను మెప్పించావు. నీకు ఏదైనా వరం ఇస్తాను. అప్పుడు మహారాజు, దేవా, మీ దర్శనం వల్ల నా జన్మ ధన్యమైపోయింది. ఇక నాకేమీ వద్దు. నేను జీవితాంతం సత్యం, ధర్మం తప్పకుండా ఉండేలాగా ఆశీర్వదించండి అంటూ అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు అతన్ని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కథను ముగించిన శ్రీకృష్ణ భగవానుడు నారద మహామునిని, ఈ కథ బాగా విన్నావు కదా, ఆ మహారాజు సత్యాన్ని ధర్మాన్ని విడువనందుకు దానం, యజ్ఞం, కీర్తి, యశస్సు, లక్ష్మీదేవి ఇలా అన్నింటిపై విజయం సాధించాడు. అందుకే మానవులు ఎప్పుడూ కూడా సత్యాన్ని ధర్మాన్ని విడవకూడదు. ఎల్లప్పుడూ సత్యాన్ని పాటించాలి, ధర్మంగా బ్రతకాలి. ఎవరైతే ధర్మంగా సత్యంగా జీవిస్తూ ఉంటారో అలాంటి వారి వద్దే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని చెబుతాడు. ఇక ఆ మహాముని ఎంతో సంతోషించి శ్రీకృష్ణ భగవానునికి నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.